నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station దగ్గర కూకట్పల్లి. ఈ స్టోర్ నుంచి నేను ఒక 3-4 డేస్ బ్యాక్ నేను జరీకోటా శారీస్ అండి ఫ్లాట్ 50% చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, తీసుకున్న వారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. జరీకోటా శారీస్ 30 నుంచి 50% వరకు కూడా ఆఫ్లో ఇచ్చారు. ఫెస్టివల్ కలెక్షన్గా ఏంటంటే స్పెషల్గా ఇచ్చారు, స్పెషల్ ఆఫర్స్. క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, ఈ పండగల్ని దృష్టిలో ఉంచుకొని ఇస్తున్నారు. ఈరోజు వీడియోలో అయితే ఇంకా అసలు చూపు తిప్పుకోలేమండి, అంత బాగున్నాయి. నేను ఒక బెనారస్ జార్జెట్ శారీ బ్లూ బార్డర్తో ఒకటి కట్టుకున్నప్పుడు నన్ను చాలామంది అడిగారు. నేను విజయ్ బ్రదర్స్లోనే తీసుకున్నానండి. దాన్ని మించిన కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. Pure Banaras handloom georgette sari plus all over weaving, అలాగే మళ్ళీ దానికి బాందిని, బ్లౌజు కూడా బాందిని. ఆ మాదిరి జార్జెట్ శారీ అంటే 18,000, 19, 20 ఆ రేంజ్కే ఉంటుందండి. అవి మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో 8,500కే వస్తున్నాయి. కలర్స్ అయితే ఇంకా అసలు ఏ చీర అంటే మనం పక్కన పెట్టాలో తెలియదండి, అంత బాగున్నాయి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న బెనారస్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, కాంట్రాస్ట్ తోటి వచ్చిన శారీస్ ఏంటంటే మనకి 23, 25 ఆ రేంజ్లో ఉంటాయి. అవి కూడా ఫ్లాట్ 50% 13,000కే వస్తున్నాయి. ఇక మామూలు సెల్ఫ్ ఉండి ఫుల్ జాల్ తోటి అలాగే ఫ్లోరల్ తోటి అంటే మనకి మీకు బెనారస్ ఎలా ఉంటుందో తెలుసు కదా, హ్యాండ్లూమ్ పట్టు. ఆ చీరలు 9,000కే, అంటే సగానికి సగం. చాలా బాగున్నాయండి. అన్నీ కూడా న్యూ స్టాక్. నా ముందే చక్కగా వాళ్ళు కట్ చేసి నాకు షూట్ చేసి నా కలర్స్ అన్ని చూపించి ఇవ్వడం కూడా జరిగింది. అవే నేను మీకు చూపిస్తున్నాను. nagasree diaries సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి ఎప్పుడూ కూడా ఏంటంటే ఎంత తగ్గుతుంది మార్కెట్ రేట్ మీద, మనకి ఇంకా ఎక్కడ తగ్గుతుంది అనేది నేను ఆలోచించి ఆ వీడియోలు అందించడం జరుగుతుందండి. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే చీరలు మిస్ అయిపోతారు, అంత బాగున్నాయి.
విజయ్ బ్రదర్స్ వారి నుంచి ఫస్ట్ మనం చూసేది హ్యాండ్లూమ్ బెనారస్ జార్జెట్ శారీస్. మొత్తం బాందని, ఆల్ ఓవర్ వీవింగ్ అండి. మొత్తం శారీ అంతా కూడా వీవ్ చేశారు. మిడిల్లో బాందని, తర్వాత మిడిల్లో కలర్ వచ్చి గ్రీన్ వచ్చింది, చుట్టూ బ్లూ కలర్. పళ్ళు కూడా మొత్తం హెవీ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కానీ దానికి కూడా బాందని చేశారు. Heavy party wear sari, pure handloom, 8500, flat 50% డిస్కౌంట్లో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ నేను చెప్పేస్తున్నాను. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్. ఇది చాలా కొత్తగా ఉందండి కలర్. మిడిల్లో బాందని అంతా కూడా ప్రింట్ కాదు, బాందని చేశారు. ఒక చీర బాందని ఇంత చిన్న చిన్నగా చేయాలంటే ఇద్దరు కూర్చుని 2-3 రోజులు కష్టపడితే కానీ ఆ బాందనీలు తయారవ్వవు. అంటే చీరని చిన్న చిన్న దారాలతో చుడతారు. పళ్ళు హెవీ వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా బాందని వచ్చింది. కలర్ అయితే చాలా బాగుందండి, సెలబ్రిటీ కలర్లా ఉంది. ఇవి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో మీకు 8500కి వస్తాయండి. నేను ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పేస్తున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్, చాలా బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. ఈ ధరకైతే రావు. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, రెండు వైపులా కూడా బార్డర్ మనకి బెనారసీ బార్డర్. ఇంక ఈ చీరల గురించి తెలిసిన వారికి ఇది ఎంత తక్కువకు వస్తుందో అర్థమవుతుంది, నేను చెప్పక్కర్లేదు. వివాహాది శుభకార్యాలు ఉన్న వారికి ఇది ఒక మంచి అవకాశం. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా ఈ చీరలు చాలా బాగుంటాయండి. నేను బ్లూ శారీ ఒకటి కట్టుకున్నాను, రాయల్ బ్లూ బ్లౌజ్ తోటి. నన్ను చాలామంది అడిగారు, ఇక్కడ తెచ్చుకున్నాను అమెరికాకి, నేను చాలా వీడియోస్లో కడుతున్నాను కూడా. ఎక్కడ కొన్నారు అని అడిగారు. నేను విజయ్ బ్రదర్స్లో మొన్న శ్రావణ మాసంలో తీసుకున్నానండి. 50% సేల్లో 7500కి వచ్చింది ఆ శారీ. దానికంటే కూడా ఒక్క 1000 రూపాయలు మనకి పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. ఇది ఇంత ఫుల్ జాల్ బాందిని ఇటువంటి హెవీ పార్టీ వేర్ శారీస్ 18,000 తక్కువ ఉండవండి. 70 నుంచి 20 దాకా కూడా ఒక సేల్ చేస్తూ ఉంటారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇప్పుడు మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తున్నాయి. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది. ఎల్లోకి మంచి రెడ్ కలర్ బార్డర్, చీరంతా ఆల్ ఓవర్ వీవింగ్తో పాటు మళ్ళీ బుటీ వచ్చి మళ్ళీ బాందిని కూడా చేశారు. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8500 అంటే మాట్లాడకుండా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. nagasree diaries అలాగే సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి సంబంధించి ఎప్పుడూ కూడా బెస్ట్ క్వాలిటీ అందించడమే నా ఆలోచన అండి. ఎందుకంటే మనం వీడియో టైంపాస్గా చూసి టైం వేస్ట్ చేసుకోకూడదు అనేది నా ఆలోచన. మనకి అవసరమయ్యేదే చూపించగలిగితే బాగుంటుంది. విజయ్ బ్రదర్స్ వారితో నేను మాట్లాడాను, పండగల స్పెషల్గా మాకు ఇస్తే బాగుంటుందండి మరొక్కసారి అని. ఎందుకంటే నన్ను చాలామంది అడిగారు కూడా పర్సనల్గా మెసేజ్లు చేసి. సో చాలా వాటి మీద మంచి ఆఫర్ ఉందండి పండగల స్పెషల్ మన సబ్స్క్రైబర్లకి మన వ్యూవర్స్కి. మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయండి, ఇందులో చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో పెట్టిన ప్రతి చీర కూడా కలర్ చాలా బాగుంది, ప్రతి చీర కలర్ బాగుంది. బాందినితోటి వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్, మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ ఉంది. కలర్ షేడ్ కూడా ఎంత బాగుందో చూడండి, ప్రతి చీర కూడా కలర్ బాగుంది. శారీ అంతా కూడా బాందిని చేశారు, ఫుల్ జాల్లాగా వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీస్ ఇవి with bandhani, all over weaving తోటి ఉంది. బ్లౌజు కూడా బాందిని చేశారు. ఇవి మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో, అంటే డిస్కౌంట్ లెస్ చేసేగా మీకు వచ్చే price 8500. Pure handloom Banaras organza saris, all over weaving with bandhani. A colour కా కలర్ బాగుందండి, చాలా బాగుంది.
ఇంకా అసలు కలర్ కాంబినేషన్స్ ఏది కూడా చీర వదిలేలా లేవండి. నేను అక్కడే ఉండుంటే కనుక ఏ చీర తీసుకోవాలో తెలీదు, అలా అనిపిస్తోంది. ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్లోకి వస్తాయండి. ఇది కొంచెం వెయిట్ ఉండొచ్చు, ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది కదా. బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. నేను తీసుకున్న జార్జెట్ శారీ అయితే కడ్డీ జార్జెట్లో తీసుకున్నది, ప్యూర్ హ్యాండ్లూమ్, విజయ్ బ్రదర్స్ వారి దగ్గరే తీసుకున్నాను. ఎన్నిసార్లు కట్టానో. మీకు ఈ ఫ్యాబ్రిక్ ఇంతవరకు కట్టు ఉండకపోతే ఇప్పుడు తీసుకోండి. పట్టువే కట్టి అలా ట్రెడిషనల్వే కట్టగలం, ఇలాంటివి కట్టలేం అనేవారు కూడా కట్టచ్చు. ఈ చీర ట్రాన్స్పరెంట్గా ఉండదు, చాలా బాగుంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. వైలెట్ ఇచ్చారు బార్డర్లో, మిడిల్లో లావెండర్ కలర్ ఇచ్చిన మొత్తం క్రాస్గా అటు ఇటుగా చాలా చక్కగా వీవ్ చేశారు శారీ అంతా. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. మిడిల్లో బాందిని డిజైన్ చేశారు. పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. బ్లౌజు మళ్ళీ మనకి వైలెట్ కలర్లో బ్లౌజ్, చాలా బాగుంది చీర. బ్లౌజ్లో అంతా కూడా బాందిని, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8500కి వస్తున్నాయి, ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది. డిజైన్స్ మారాయి, కొన్నింటికి ఏంటంటే బాక్స్ లాగా చెక్స్ లాగా వచ్చాయి, కొన్నింటికి ఫ్లోరల్లా వచ్చాయి. అలా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అవకాశం ఉన్నవారు, Hyderabad లో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఇక మిగిలిన వారు వేరే వేరే ఊర్లలో ఉన్నవారు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ చాలా బాగుంది. Pure handloom Banaras georgette saris, all over weaving plus bandhani కూడా ఉందండి. అంటే శారీ అంతా బాందిని చేస్తారు, అది ప్రింట్ కాదు, బాందిని. ఆ తర్వాత డై చేస్తారు. ఫస్ట్ బాందిని చిన్న చిన్నగా వచ్చింది చూడండి, ఆ పళ్ళులో కానీ శారీలో కానీ బాందిని అనేది చాలా చిన్నగా వచ్చింది. అంటే చాలా శ్రమపడి చేసే వర్క్ అది, చాలా శ్రమ పడాలి ఈ చీర కోసం. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో 8500కి వస్తుంది. ఇంక ఇదైతే మాటలు లేవు, అంత అందంగా ఉంది చీర, చాలా బాగుందండి చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చీరంతా బాందిని వచ్చింది, మళ్ళీ ఫ్లోరల్ లాగా చాలా చక్కటి వీవింగ్ వచ్చింది. అంతకుముందు ఏంటంటే క్రాస్ లైన్స్ లాగా ఇచ్చారు, ఇది ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. సారీ, ప్రింట్ కాదు, వీవింగ్.
కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. నెక్స్ట్ మనం చూసేవి ఏంటంటే ఆల్ ఓవర్ బెనారస్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇప్పటిదాకా జార్జెట్ చూసాం కదా, అవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500. మంచి ఛాన్స్, మిస్ చేసుకోకండి. ఇప్పుడు చూసేవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్, ఫుల్ జాల్ కాంట్రాస్ట్లో వచ్చింది. ఇవన్నీ ఏంటంటే 22,000 పైనుంచి 26 వరకు కూడా ఉంటాయి. ఇప్పుడు మీకేంటంటే ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తున్నాయి. 13,000కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఇందులో కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఇటువంటి బెనారస్ పట్టు శారీ మా కోడలకు ఒకటి తీసుకున్నానండి. అది ఈ మంత్లో ఫంక్షన్ ఉంది. నేను తప్పకుండా ఆ శారీతో ఒక రీల్ కూడా మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను. అది కూడా అప్పుడు ఇలా 13,000కే వచ్చింది. సేమ్ అదే చీర నేను మళ్ళీ మా అమ్మాయికి తీసుకున్నప్పుడు 20,000 పడింది. అంటే ఇక్కడ కాదు, వేరే చోట. చాలా బాగుంది. ఇది కూడా మంచి మెరూన్ కలర్ వచ్చింది, బార్డర్ కూడా పింక్ కలర్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. హెవీ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్, ఫుల్ జాల్. కొన్నింటికి జాల్లో వచ్చింది, కొన్నింటికి ఏమో లతా డిజైన్లా వచ్చాయి, కొన్ని ఫ్లోరల్ డిజైన్ వచ్చి అలా వచ్చాయి. ప్యూర్ పట్టు వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 13,000కి మీకు వస్తున్నాయి. ఇది కూడా మంచి అవకాశం. వివాహాది శుభకార్యాలు ఉన్నవారికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఫిబ్రవరిలో ముహూర్తాలు ఉన్నవారు మీరు ఇప్పుడు షాపింగ్ చేసుకోవచ్చు. బెనారస్ పట్టు, ఆ తర్వాత బెనారస్ జార్జెట్. ఇంతకంటే ముందు మనం ఒక వీడియో అప్లోడ్ చేసాం. ఆ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా జరీకోట, ప్యూర్ జరీకోట. ఆ రేటుకి మీకు ఎక్కడా రావు, చాలా తగ్గింపు ధరలు వచ్చాయి. ఆ తర్వాత ఇంకా కంచిపట్టు, వెంకటగిరి పట్టు ఇవన్నీ కూడా వాళ్ళ సొంత తయారీ కాబట్టి ఎప్పుడూ ఉంటాయండి. క్రిస్మస్ సంక్రాంతిని దృష్టిలో ఉంచుకుని కొద్ది రోజులు మాత్రమే 30% నుంచి 50% వరకు కూడా, ఫ్లాట్ 50% వరకు కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. చిన్న చీరల నుంచి పెద్ద చీరల వరకు కూడా. వివాహాది శుభకార్యాలు ఉన్నవారు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే శ్రావణ మాసంలో ఈ ఆఫర్స్ ఇచ్చినప్పుడు పెళ్లి ముహూర్తాలు ఉన్నవారికి చాలా బాగా ఉపయోగపడిందండి. చాలా వరకు తగ్గుతుంది. కలర్స్ ప్రతి చీర కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫ్లాట్ 50%లో వస్తున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ 13,000కి వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. కాంట్రాస్ట్ వచ్చింది, సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ వచ్చింది. బెనారస్ పట్టులో కాంట్రాస్ట్ ఉన్నప్పుడు కొంత రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా ఈ శారీస్ మీద 30 నుంచి 50% వరకు కూడా డిస్కౌంట్స్ అనేవి నడుస్తున్నాయండి. ఇప్పుడు మనం చూసిన అంటే బెనారస్ జార్జెట్ అయినా సరే, అలాగే బెనారస్ ఫుల్ జాల్తో ఉన్న పట్టు అయినా కూడా ఫ్లాట్ 50% ఉంది. ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ కలర్కి ఎల్లో, మిడిల్లో డిజైన్ చూసారు కదా, లత డిజైన్ ఇది. ఆల్ ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, స్టార్టింగ్ నుంచి ఉంటుంది. బార్డర్ వచ్చి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడు యంగ్ జనరేషన్ ఈ శారీస్ బాగా కడుతున్నారండి, పెళ్లి కూతుర్లు కూడా తీసుకుంటున్నారు. మనం తీసుకునే 5-6 పట్టు చీరల్లో ఇది ఒక పట్టు చీర తీసుకోవచ్చు. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 13,000కి వస్తాయి. ఈ ఎల్లో కూడా చాలా బాగుందండి, మిడిల్లో ఎల్లో వచ్చింది, క్రీపర్ డిజైన్ స్టైల్ లాగా క్రాస్ వచ్చింది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అంతా కూడా క్రాస్గా ఇచ్చారు డిజైన్. ఈ గోల్డెన్ ఎల్లోకి ఏంటంటే యాష్ కలర్లో మంచి సిల్వర్ కలర్లో బార్డర్ ఇచ్చారు. పూర్తి యాష్ కూడా కాదు, సిల్వర్. సెలబ్రిటీ శారీ అని చెప్పచ్చు, అంత బాగుంది. బ్లౌజ్ కూడా మీకు సిల్వర్ కలర్, అంటే పూర్తి సిల్వర్ కాదు, అటు యాష్ కాదు, రెండు మిడిల్గా వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ కలర్ వచ్చి కాఫీ పొడి కలర్, పింక్ కలర్ బార్డర్, రెండు వైపులా పింక్ కలర్ బెనారసీ పట్టు బార్డర్. శారీ మొత్తం అంతా కూడా ప్రతి చీరలో కూడా వీవింగ్ చూడండి, కొన్నింటికి ఒకలా డిజైన్ ఉన్నాయి, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ వీటి మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 13,000కి వస్తున్నాయి. చాలా బాగున్నాయి కలర్స్. నెక్స్ట్ కలర్ ఇది గ్రీన్, గ్రీన్ అండ్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ ఇదే డిజైన్లో మనం మెరూన్ చూసాం కదా, ఇప్పుడు గ్రీన్, మంచి గ్రీన్కి ఎల్లో, రెండు వైపులా కూడా ఎల్లో బార్డర్, చాలా బాగుంది. ఇవి అంటే ఇప్పుడు చూపించిన ఈరోజు pure handloom Banaras georgette, pure పట్టు, బెనారస్ పట్టు ఫుల్ జాల్తో ఉన్నవి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. వీటి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంటే చాలా బాగా తగ్గి మీకు వస్తున్నట్టే, చాలా మంచి ప్రైజ్లో వస్తున్నాయి. వీటి మీదే కాదు అన్నింటి మీద కూడా ఈ డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. శుభకార్యాలు ఉన్నవారు మీరు స్టోర్ని విజిట్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీలో మరొక కలర్, ఇది కూడా బాగుంది. మిడిల్లో ఉన్న వీవింగ్ చేంజ్ ఉంటుందండి, ఒక్కొక్క డిజైన్లా ఉంది, అంటే లత డిజైన్ రకరకాలుగా ఉన్నాయి, నెక్లెస్ డిజైన్ అలా. ఇది కూడా కలర్ బాగుంది, కొత్త కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా మంచి బ్లూ వచ్చింది, రాయల్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది.
ఈ బెనారస్ పట్టు శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. ఇప్పుడు చూసినవన్నీ 13,000. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఇవి సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ రాకుండా మనకి సెల్ఫ్ బెనారస్ పట్టు శారీ. ఇవి ఎంతెంత ఉన్నాయో చీరలు కొన్న ప్రతి ఒక్కరికి తెలుసు, నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. వీటి మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి. ప్యూర్ బెనారస్ పట్టు శారీ మీకు 9,000కే వస్తుంది. 9,000 అంటే మామూలు ఛాన్స్ కాదు, చాలా చాలా బాగా వస్తున్నట్టే. అంతా కూడా న్యూ స్టాక్. ఇది కూడా చాలా బాగుంది, పింక్. ఫిబ్రవరిలో ముహూర్తాలు ఎవరైనా ఉన్నవారు ఉంటే కనుక ఇప్పుడు మీరు పర్చేజ్ చేసుకోండి. విజయ్ బ్రదర్స్ మనకి ఇది JNTU metro స్టేషన్కి పక్కనే వస్తుందండి. మీరు మెట్రోకి వెళ్ళిపోవచ్చు, మెట్రో స్టేషన్ దిగగానే ఉంటుంది. నేను అయినా లొకేషన్ పెడతాను, మీరు చక్కగా లొకేషన్ సహాయంతో షాప్కి వెళ్ళిపోవచ్చు. మియాపూర్ వైపు వెళ్ళే వైపు దిగితే కనుక నడిచి వెళ్ళిపోవచ్చు అండి, రోడ్డుకే ఉంటుంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ ఒక్కటని కాదు, ప్యూర్ జరీకోటా నుంచి మొదలు పెడితే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు శారీస్, అలాగే జార్జెట్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, బెనారస్ ఖతాన్ పట్టు, వెంకటగిరి పట్టు, కంచి పట్టు, అన్ని రకాల మీద కూడా 30 to 50%, చాలా వరకు 50% ఉన్నాయి. కొన్ని కొన్ని చీరలు మాత్రమే 30% కానీ చాలా చీరలు ఇప్పుడు ఇవి మీకు ఫ్లాట్ 50% అండి. గొలుసు డిజైన్, నెక్లెస్ డిజైన్ స్టైల్లో వచ్చింది. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్. ఈ శారీ కూడా చాలా బాగుంది. పింక్ కాదు, రెడ్ కాదు, రెండు మిక్స్ అవుతూ ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. సారీ, డిఫరెంట్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ అండి. మిడిల్లో అంతా కూడా బుటీ స్టైల్. బార్డర్లో ఏంటంటే కడ్డీ బోర్డర్ స్టైల్ లాగా ఒకటి ఇచ్చారు, జరీ బోర్డరు, దానిపైన మళ్ళీ లత డిజైన్ లాగా ఇచ్చారు. ఇది చాలా బాగుంది చీర, చాలా క్లాస్గా ఉందండి. కలర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. Allover weaving pure Banaras pattusarees మీకు ఇవి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తున్నాయి. అంటే 9,000కి. ఈ రేటుకి ఇంకెక్కడా రాదు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. nagasree diaries నుంచి వచ్చామని మాత్రం స్టోర్ వారికి చెప్పండి. చాలా మంచి కలెక్షన్ నా తరపు నుంచి మీకు చూపిస్తారు. అలాగే 30 to 50% మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. కొద్ది రోజులు మాత్రమే ఉంది, క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా. సో ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. అన్నింటి మీద న్యూ స్టాక్ ప్రతి శారీ మీద కూడా. ఎందుకంటే శ్రావణ మాసంలో ఆషాఢంలో ఇచ్చినప్పుడు నాకు ఏ చీరకి ఏది చెప్పాలో తెలియలేదు. నేనే కొన్నాను ఒక 10 చీరలు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఎంతోమందికి ఉపయోగపడిందండి. ఒక మాటలో చెప్పాలంటే శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడింది.
చాలా వరకు తగ్గి వచ్చాయి కదా. ప్రతి చీర మీద ఇంచుమించు 10,000 దాకా తగ్గడం, కొన్ని శారీస్ మీద 8,000 తగ్గడం, అట్లా అంటే 50% అంటే మీకు చాలా వరకు తగ్గుతుంది. ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ వస్తుందండి, దీనికి కాంట్రాస్ట్ రాదు, సెల్ఫ్ వస్తుంది. చీరంతా మిడిల్లో గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ, ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 9,000కి వస్తున్నాయి, ఫ్లాట్ 50%. ఈ ఎల్లో అయితే చాలా బాగుందండి. ఈ ఎల్లో ప్లెయిన్ బ్లౌజ్ పట్టుది స్టిచ్ చేయించుకోవచ్చు. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లో, మంచి ఎల్లో. మనకి వీడియోలో ఏంటంటే కొంచెం మెరుస్తూ కనిపిస్తోంది, కానీ నేను ఈ కలర్స్ విజయ్ బ్రదర్స్ వారి దగ్గర చూశాను కాబట్టి చెప్తున్నా. మంచి కలర్ ఇది, చాలా మంచి ఎల్లో. ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఈరోజు చూపించిన ప్యూర్ బెనారస్ కడ్డీ జార్జెట్, మీకు ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న హ్యాండ్లూమ్ బెనారస్ జార్జెట్ శారీస్ ప్లస్ బాందినితోటి వచ్చాయండి. అవి కూడా ఫ్లాట్ 50% 8,500కే వచ్చాయి. ఇక allover weaving pure Banaras పట్టు శారీస్ కాంట్రాస్ట్ వచ్చినవి ఏంటంటే అది కూడా ఫ్లాట్ 50% 13,000కి వచ్చాయి. ఇప్పుడు ఇవి బెనారస్ మనకి ఫుల్ డిజైన్ తోటి మొత్తం బుటీ, ఫుల్ జాల్ ఇటువంటి స్టైల్లో వచ్చిన శారీస్ అన్నీ కూడా 50% డిస్కౌంట్లోనే వస్తున్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజ్లో మీకు చెప్తున్నాను 9,000. ఒక్క మాటలో చెప్పాలంటే పండగ, నిజంగా పండగ కనిపించినట్టే అంత బాగా వచ్చాయండి. ప్యూర్ జరీకోటా శారీస్ కూడా ఎవ్వరు ఇవ్వలేని ధరకి ఇచ్చారు. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ధరకు వచ్చాయి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా వారికి మీరు పిక్ పంపించేసి శారీ బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే అంటే సిటీలో ఉన్నవాళ్ళు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది కదా, చాలా వాటి మీద అన్ని చీరల మీద కూడా, స్టోర్లో ఉన్న అన్ని చీరల మీద కూడా 30 to 50% వరకు కూడా డిస్కౌంట్ ఉంది.
మంచి కలెక్షన్ అండి. ఇంకా పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే జార్జెట్ శారీస్ మీకు ఆ ధరలో రావు అసలు. 8,500కి ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీ రాదు. నేను తీసుకున్న జార్జెట్ అయితే అవి నాకు కూడా 50%లో వచ్చాయి, కానీ మిడిల్ నాకు సింపుల్గా వచ్చింది, కానీ ఇంత ఆల్ ఓవర్ వీవింగ్ లేదు. ఇది పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే మన ఏజ్ వరకు, మన పై ఏజ్ వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటాయండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు, మంచి ఛాన్స్. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇక తర్వాత ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న బెనారస్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ ధరకైతే రావు, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ధరకైతే మీకు ఎక్కడా రావు. Best quality. Vijay brothers వారు ఎప్పుడు కూడా ఏంటంటే క్వాలిటీని మెయింటైన్ చేస్తారు. సో మరి మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.